నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న కుషాయిగూడలో ఒక హృదయ విదారకరమైన సంఘటన జరిగింది. కట్టుకున్న భా భార్యని భర్త, అంటే ఏడు నెలల గర్భిణి ఆవిడ, సో ఆవిడ్ని తన్ని విపరీతంగా హింసించి చంపేశాడు. అంటే నిజంగా చూస్తే ఒక నరరూప హంతకుడు, క్రూర హంతకుడు అని పేరున్న ముద్రున్న వాళ్ళు కూడా ఇంత దారుణంగా అయితే హత్య చేయరు సార్. నిజంగా చూస్తేనే చాలా బాధ అనిపించింది. అది అందులో ఆశ్చర్యం ఏంటంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నారట. అంత ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యని అతను అంత దారుణంగా, అది గర్భంతో ఉన్న భార్యని అంత దారుణంగా ఎలా చంపగలిగాడు? ఇంకొకటి, నిజంగా ఈ రోజుల్లో ప్రేమ వివాహాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అసలు ప్రేమించుకునే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ దీని నుంచి ఏం నేర్చుకోవాలి సార్?
ఈ మధ్యకాలంలో చూసిన ఘోరమైన సంఘటనలో ఇది ఒకటి.
అవును సార్.
యాక్చువల్గా ఏంటంటే కుషాయిగూడలో నాగార్జున నగర్లో ఒక ఇంటి నుంచి దుర్వాసన వస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారు. అది మొన్న పద్దెనిమిదో తేదీ జరిగింది ఇది. సో పోలీసులు వచ్చి కుషాయిగూడ సిఐ అంజయ్య ఆధ్వర్యంలో పోలీసులు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి చూస్తే లోపల అత్యంత దారుణంగా ఒక ఇరవై మూడేళ్ళు ఆ వయసున్న ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ల వయసున్న ప్రెగ్నెంట్ ఉమెన్ గర్భం అంతా విచ్చిత్తి అయిపోయి పిండం బయటకు వచ్చేసి శిశువు అతి దారుణమైన కండిషన్లో చనిపోయి ఉండింది. దాంతో వాళ్ళు ఇది ఎవరు ఏమని చూసినప్పుడు వీళ్ళ హస్బెండే చేస్తుంటాడు అనుకొని వాళ్ళు అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని విచారించారు. విచారిస్తే డెలివరీ సార్ బాయ్గా పనిచేసిన సత్యనారాయణ అనే అబ్బాయి ఈ పని చేసినట్టుగా అర్థమవుతుంది. సో ఏంటి కేసు అనుకున్నప్పుడు ఈ అమ్మాయి పేరు ఠాగూర్ స్నేహ. ఈ అమ్మాయి కాఫ్రా గాంధీనగర్లో ఉండేది. ఈ అబ్బాయి పేరేమో అతిపాముల సచిన్ సత్యనారాయణ, వీడు కాచిగూడలో ఉండేవాడు. సో వీళ్ళిద్దరూ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి రెండు వేల ఇరవై ఒకటిలో పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి లవ్ ఏర్పడింది. లవ్ ఏర్పడినాక రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. కాకపోతే ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారు. సో ఆ అబ్బాయి పేరెంట్స్ని వ్యతిరేకించి పెళ్లి చేసుకొని వీళ్ళిద్దరూ కాపురం పెట్టారు. కాపురం పెట్టిన తర్వాత ఇరవై మూడులో ఒక బాబు పుట్టాడు. ఈ ఈ అబ్బాయి ఏమో ఈ సత్యనారాయణ అనేవాడు అప్పటికి డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. కానీ సరిగ్గా ఉద్యోగానికి వెళ్లకుండా ఉండడంతో ఉద్యోగం పోయింది. ఉద్యోగం లేకుండా అల్లరి చిల్లర తిరగడం ఇలా చేస్తున్నాడు. దాంతో వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలైనాయి. అంటే ఫస్ట్ వీళ్ళ గొడవలు రావడానికి కారణం ఆర్థిక కారణాలు. అక్కడి నుంచి ఇతను ఆ కొడుకుని అమ్మేద్దామని ట్రై చేశాడు. ఎవరో అడిగారు కొడుకుని అమ్మితే డబ్బులు ఇస్తామని చెప్పి కొడుకుని అమ్మేద్దామని ట్రై చేస్తే ఈ అమ్మాయి ఏం చేయాలో తెలియక, అంటే పేరెంట్స్ కూడా గట్టిగా నిలబడిన టైప్ కాదు.
అవును సార్.
దాంతో ఈ అమ్మాయి అక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టింది. అప్పుడు కేసు పెడితే వాళ్ళు ఈ అబ్బాయిని పిలిచి మరి కొట్టారా బెదిరించారా తెలీదు, ఈ అబ్బాయి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు. దాంతో ఈ అమ్మాయిని బిడ్డని తీసుకొచ్చి కొడుకుని పోషిస్తుంది. దాంతో కొంతకాలానికి ఆ బాబు చనిపోయాడు ఆ అనారోగ్య కారణాలతో. ఈ గొడవలో వాళ్ళు వీళ్ళిద్దరూ విడిపోయారు. విడిపోయి కొంతకాలం దూరంగా ఉన్నారు. కానీ ఈ అమ్మాయికి అతనంటే ఇష్టం ఉంది, అందువల్ల అప్పుడప్పుడు అతన్ని కలుస్తూ ఉండేది. ఆ తర్వాత మరి అమ్మాయి ప్రెజర్ చేసిందా ఇతను చేశాడే కానీ మళ్ళీ కలిసి ఒక దగ్గర ఉందామని డిసెంబర్ నుంచి ఇల్లు తీసుకొని ఉంటున్నారు. సో ఈ క్రమంలో ఏమైందంటే ఆ అబ్బాయికి ఈ అమ్మాయి మీద అనుమానం వచ్చింది. మరి ఈ అమ్మాయి ఫోన్లలో ఎవరితో మాట్లాడుతుందో లేదో తెలియదు, కానీ ఈ అమ్మాయి నాతో దూరంగా ఉండి కూడా ఎట్లా ప్రెగ్నెంట్ అయింది అన్న అనుమానం ఇతనికి రోజు రోజు బలపడింది. ఈ బిడ్డ నా బిడ్డ కాదు, ఈ ప్రెగ్నెన్సీ నా వల్ల రాలేదు అని నమ్మడం మొదలుపెట్టాడు. ఆల్రెడీ ఇతను మందు తాగుడికి, డ్రగ్స్కి ఇలా కూడా అలవాటు, గాంజాకి ఇలాంటి వాటికి కూడా అలవాటు అయినాడని చెప్తున్నారు. ఈ క్రమంలో అబ్బాయికి ఏంటంటే ఈ అమ్మాయి నన్ను నాకు ద్రోహం చేసింది అన్న అభిప్రాయం ఏర్పడింది. ఈ పెళ్లి వల్ల కదా నా జీవితం నాశనం అయిపోయింది అన్న మూడ్లోకి వెళ్ళిపోయాడు అతను. దాంతో అమ్మాయి మీద తీవ్రమైన కక్ష పెంచుకున్నాడు. రాత్రులు నిద్రపట్టేది కాదు అబ్బాయికి. దాంతో మొన్న కూడా ఏం చేశాడంటే పదహారో తేదీ రాత్రంతా నిద్ర రాకుండా ఉన్నాడు. ఈ అమ్మాయి ఏమో మామూలుగా ఎవరైనా కూడా తన భర్తతో ఉంటే ప్రశాంతంగా నిద్రపోతారు కదా స్త్రీలు, అలాగా నిద్రపోతుంది.
అవును సార్. అవును
వీడు అర్లీ మార్నింగ్ ఐదున్నరకి ఐదుకి లేచాడు. ఐదున్నర వరకు చూశాడు. ఐదున్నరకి ఆ అమ్మాయి దిండుని ముఖం మీద వేసి దిండుని కప్పి పొట్ట మీద భయంకరంగా కొట్టాడు. దాంతో అబార్షన్ అయిపోయింది, బ్లడ్ అంతా వెళ్ళిపోయి అమ్మాయి చనిపోయింది. దీన్ని నేచురల్ మర్డర్ ప్రమాదంలాగా చూపించాలని గ్యాస్ సిలిండర్ని ఓపెన్ చేసి దానికి నిప్పు పెట్టి దాన్ని ట్రై చేశాడు.
అవును సార్.
బట్ సిలిండర్లో గ్యాస్ లేదు. సో దాంతో ఇతను భయపడి ఏమన్నా జరుగుతుందేమో అని తెలుసుకొని పారిపోయాడు లాకేసుకొని. తర్వాత స్మెల్ వచ్చింది, చేశారు. సో ఇది బేసిక్గా ఏంటంటే ఈ అబ్బాయి ఈ అమ్మాయికి ఈ అబ్బాయి విషయం మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే, ఈ అమ్మాయి చిన్నపిల్ల, ఆ ఫోటో చూస్తే కూడా చాలా లేతగా అలా ఉంది, చిన్నపిల్లలాగే ఉంది.
అవును సార్.
ఇరవై మూడేళ్ళు కూడా అనిపించట్లేదు ఫోటో చూస్తే.
అవును సార్.
సో ఈ అబ్బాయికి కూడా పెద్ద ఏజ్ లేదు, అబ్బాయి కూడా చిన్నవాడే. సో ఇలా ఇలాంటి కాంటెక్స్ట్లో ఇండియాలో, వరల్డ్ వైడ్ పక్కన పెడితే ఇండియాలో ఈ మధ్యకాలంలో లవర్స్ పెళ్లి చేసుకోవడం, వాళ్ళ మధ్య గొడవలు రావడం, భార్య భర్తను చంపేసిన సంఘటనలు కూడా పెరుగుతున్నాయి.
అవును సార్.
ప్రియుడి కోసం ఇంకోటి కోసం భర్తను చంపేయడం, భార్యల్ని భర్తలు చంపేయడం కూడా బాగా పెరుగుతుంది. ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి ఇప్పుడు?
అవును సార్, అసలు చంపుకోవడాల వరకు ఎందుకు వచ్చేస్తున్నారు?
ఆ స్థాయి అది కూడా ఇంత క్రూయల్గా ఈ అబ్బాయి చూస్తే ఒక నరరూప రాక్షసుడు చంపినట్టు ఉంది తప్ప, తను భార్య, తను ప్రేమించాడు, వెంటపడ్డాడు, ఎన్నో రాత్రులు నిద్రపోకుండా అమ్మాయి కోసం కలలుగాను ఉంటాడు, తన భవిష్యత్తు జీవితం అమ్మాయితో ఉండాలని ఆ కలలు అవన్నీ కనింటేగానే ఫైట్ చేసి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు.
అవును సార్, అవును, ప్రేమించి పెళ్లి చేసుకున్న. అవును సార్. అవును సార్, అంతే కదా సార్. అవును అవును.
అలాంటి స్థాయి నుంచి ఒక అత్యంత దారుణంగా అమ్మాయి ప్రెగ్నెంట్ అని కూడా చూడకుండా ఏ స్థాయి ఆ స్థాయికి ఎందుకు వెళ్ళాడు అనేది ఇవాళ అందరినీ వేధిస్తున్న ప్రశ్న. దీనికి అంటే ఇది ఫస్ట్ టైం కాదు ఇలాంటివి, మనకి మధ్యకాలంలో ఇది మనకి ఫస్ట్ టైంగా కనిపిస్తుంది. కానీ చాలా ఇంతకంటే క్రూయల్గా కూడా ముక్కలు ముక్కలు చేసి కూడా ఫ్రిడ్జ్ల్లో పెట్టి ఇలాగా చేస్తున్నారు. అంటే దీనికి కారణాలు కానీ మనం అన్వేషిస్తే సైకాలజిస్టులు దీని మీద ఎప్పటి నుంచో రీసెర్చ్లు జరుగుతున్నాయి. ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఇట్లాంటి పెళ్ళిళ్ళలో ఎక్స్పెక్టేషన్కి రియాలిటీకి ఉన్న గ్యాప్, అంటే ఒక అంటే ఒక రొమాంటిసైజేషన్లో లవ్ చేస్తారు. లవ్ నా దృష్టిలో అయితే లవ్ అనేది ఇల్యూజన్ బేసిక్గా.
అవును సార్.
సరే పక్కన పెడితే వాళ్ళు అనుకునే లవ్ కూడా ఒక రొమాంటిసైజేషన్ ఉంటుంది, అవతల వాళ్ళని ఊహించుకుంటారు. సో అందుకే మేము చాలాసార్లు అంటాం వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే తెగ కుదురుతుందని.
<laughs>
ఎందుకంటే ప్రేమించేటప్పుడు రొమాంటిక్ ఉంటుంది, పెళ్లి చేసుకున్నప్పుడు నాలుగు రోజుల తర్వాత వాళ్ళకి ఏం కావాలి, ఇంట్లో ఫుడ్ కావాలి, అవసరాలు కావాలి, కవర్నే గూడు గూడు గుడ్డ మినిమం అవసరాలు.
రియాలిటీకి వస్తారు సార్. అవును, కనీస అవసరాలు అంటూ ఉండాలి కదా సార్. అవును.
దాని తర్వాత అంటే మూడు రకాల అవసరాలు ఉంటాయి మనిషికి. ఒకటి లివింగ్ నీడ్స్ అంటారు. లివింగ్ నీడ్స్ అంటే కూడు గూడు గుడ్డ బేసిక్. లివింగ్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేయడానికి లైవ్లీహుడ్ నీడ్స్. లైవ్లీహుడ్ నీడ్స్ అంటే ఉద్యోగము, పను, ఇంకోటి చేసి సంపాదించాలి. మూడోది లైఫ్ స్టైల్ నీడ్స్. ఈ మూడు రకాల నీడ్స్ ప్రతి మనిషికి ఉంటాయి.
అవును సార్.
అన్నిటికంటే ఇంపార్టెంట్ లివింగ్ నీడ్స్, కూడు గూడు గుడ్డ. ఇక్కడ గొడవలు మొదలవుతాయి. ఆ అమ్మాయి ఏమో ఎంత ప్రేమను భోంచేయలేరు కదా, ప్రేమను భోంచేయలేరు, ప్రేమని తాగలేరు, ప్రేమతో బతకలేరు.
అవును సార్.
కాబట్టి అవన్నీ ఉండి కొంత కంఫర్టబుల్గా ఉంటే వేరే రకమైన ఇష్యూస్ వస్తాయి. అవి అప్పుడు కూడా రావని చెప్పలేం. ఈగోలు ఈగోలు వస్తాయి, అఫైర్లు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి, అది వేరే.
అప్పుడు మళ్ళీ ఇగో ఇష్యూస్ ఏవో స్టార్ట్ అవుతాయి సార్. అవును అవును.
కానీ ఇది ఒక కారణం. అంటే ఎక్స్పెక్టేషన్కి రియాలిటీకి మధ్య, రొమాంటిసైజేషన్కి రియాలిటీకి మధ్య ఉండే తేడా తెలుసుకోవడం, తెలుసుకోకుండా ఈ ఏజ్లో దిగేయడం. అందుకని ప్రేమించిన ప్రతి ఒక్కరు ఏమంటే ప్రేమిస్తా సరే, వీడు జాబ్ ఏంటి, వీడి పొజిషన్ ఏంటి అనేది అమ్మాయిలు ఆలోచించాలి. అట్లాగే రేపు పొద్దున మా ఇద్దరి మధ్య సమస్య వస్తే, కాన్ఫ్లిక్ట్ వస్తే ఎవరు ఇన్వాల్వ్ అవుతారు? అమ్మ వాళ్ళు ఈ పెద్దవాళ్ళని ఎదిరించిన పెళ్ళిళ్ళల్లో ఈ ప్రాబ్లం ఉంటుంది.
అవును సార్.
కనీసం పెద్దవాళ్ళు కుదిర్చిన దాంట్లో కనీసం వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. అవును.
అదేదో సామెత ఉంది, పెళ్ళి అదే అరేంజ్డ్ మ్యారేజ్ అంటే మన గుంత వేరే వాళ్ళు తవ్వుతారు, మన మన లవ్ మ్యారేజ్ అయితే మన గుంత మనమే తవ్వుకుంటాం అని.
అవును సార్. లవ్ మ్యారేజ్ అంటే మన గుంత మనమే. అవును Sir, correct.
So వేరే వాళ్ళు తవ్వినప్పుడు కనీసం ఆ బాధ్యత ఫీల్ అవుతారు, మన గుంత ఏదైనా గుంతే అని. అది వేరే విషయం.
అవును.
పెళ్ళి అంటే పెళ్ళి అన్నా ఇద్దరు వ్యక్తులు జీవించాలి కాబట్టి కొంత కాంప్రమైజెస్ అవసరం,
అవును సార్.
కష్టపడడం కూడా అవసరం. ఇంతకుముందు ఉన్న ఫ్రీడమ్ పోతుంది. సో ఈ ఇద్దరు అది ఒకటి అనమాట. రెండవ కారణం ఏంటంటే సోషల్ ప్రెజర్ అండి. మన ఇద్దరిని మన బా మన చావేదో మనం చేస్తూ ఉంటే పక్కనోడు ఒప్పుకోడు కదా, వాడు రెచ్చగొడుతుంటాడు, లేకపోతే ఏదో ఒకటి అంటుంటారు.
ఒప్పుకోరు కదా సార్. అవును.
సో మనల్ని మొత్తం సమాజం వ్యాలిడేషన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికన్నా మా ఊర్లో కూడా పాత ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళు అడిగే ఫస్ట్ ప్రశ్న, అక్కడేమన్నా బెంగళూరు హైదరాబాద్ ఇల్లు కొన్నావా అని. అరే నాకు ఇల్లు కొంటే ఏంటి, లేదు నీకేంట్రా సంబంధం అని మనం అనుకుంటాం. అక్కడ నుంచి వాళ్ళు మనల్ని అంచనా వేస్తాడు అనమాట, వీడికి ఇల్లు ఉందా లేదా.
అవును సార్.
ఇంకా అక్కడ నుంచి కంపేర్ చేసి మాట్లాడతారు, నువ్వు నువ్వు చాలా గొప్పవాడివి, నాలెడ్జ్ ఉంది, నువ్వు ఎందుకు సంపాదించలేదు అంటుంది.
అవును.
అసలు అతన్ని ఏమన్నా అప్పు అడిగామా? ఏమీ లేదు. అంటే ఆ ప్రెజర్ తెలియకన మన మీద అలాంటి దాన్ని తట్టుకోవడం వెరీ డిఫికల్ట్, అటువంటి ప్రెజర్.
సొసైటీ ప్రెషర్ ఎప్పుడూ ఉంటుంది సార్. అవును.
మూడోది అంటే జెండర్ డిస్క్రిమినేషన్ ఇప్పటికీ ఉంది. విమెన్ అనేది మన కంట్రోల్లో ఉండాలి, విమెన్ వేరే అబ్బాయిలతో మాట్లాడకూడదు. ఈ ఈ ఈ జెండర్ పితృస్వామిక వ్యవస్థ అనేది ఇండియాలో బలంగా ఇప్పటికీ ఉంది. అందుకని ఇప్పటికి కూడా నైంటీ పర్సెంట్ క్రైమ్స్లో స్త్రీల మీద జరిగే క్రైమ్సే ఎక్కువ ఉన్నాయి.
అవును సార్.
ఓన్లీ ఆ టెన్ పర్సెంట్ మాత్రమే అబ్బాయిల మీద అమ్మాయిలు చేసే క్రైమ్స్ ఇప్పటికి కూడా. మనకు అది పెద్ద ఎత్తున కనిపిస్తుంది, కానీ డేటా చూస్తే ఇప్పటికి స్త్రీల మీద జరిగే వైలెన్సే ఎక్కువగా ఉంది. ఇక మూడోది సైకలాజికల్, నాలుగవది సైకలాజికల్ ప్రెజర్స్ అండి. అంటే ఈ అబ్బాయి విషయంలో చూస్తే అబ్బాయికి జాబ్ లేదు, అంటే జాబ్ లేదంటే ఉంది, ఆ అబ్బాయి చేయలేకపోయాడు. ఎందుకంటే డెలివరీ బాయ్స్ అనేది వెరీ డిఫికల్ట్ జాబ్ అది. ఇప్పుడు ఇవాళ క్విక్ కామర్స్ వచ్చేసినాక చాలా వేగంగా పోవాలి, ఇవన్నీ ఉంటుంది, దాంట్లో పెద్ద ఆదాయం ఉండదు.
అవును సార్.
సో దాని నుంచి ఆ ప్రెజర్ నుంచి వాడు ఫ్రెండ్స్తో మందు కొట్టడం ఇంకోటి అలవాటు అయిపోతాడు. అందువల్ల మానసికంగా అబ్బాయికి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల నా లైఫ్ రూయిన్ అయిందని కూడా అనుకోవచ్చు, లేకపోతే బాగుండేది నేను ఫ్రీగా ఉన్నాను, అలాగా ఒక హేట్రెడ్ని ఇది ఒక్క రోజులో వచ్చింది కాదు, ఈ కసి గత కొంతకాలంగా అబ్బాయిలో పెరుగుతూ వచ్చింది.
నాకు ఈ కష్టాలు. అవును సార్.
సో ఈ సైకలాజికల్ మెంటల్ హెల్త్ కాన్ఫ్లిక్ట్స్ని సాల్వ్ చేసుకునే దానికి ఎవరికి చెప్పుకోవాలో తెలియదు మన సమాజంలో, ఎవరు బయట నుంచి సపోర్ట్ చేయరు. అందుకని సపోర్ట్ సిస్టమ్స్ లేకపోవడం అనేది కూడా ప్రధాన కారణం. ఇవాళ మనుషులకి అందరికి కూడా సపోర్ట్ సిస్టమ్స్ని మనం ఏర్పరచుకోవాలి, ఫ్రెండ్సా ఫ్యామిలీసా, ఈ సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. మన క్రైసిస్ వస్తే ఓన్లీ డబ్బులనే కాదు, ఒక మంచి మాట చెప్పగలగాలి, ఒక ఓదార్పు ఇవ్వాలి, ఇటువంటి సపోర్ట్ సిస్టము ఇంపార్టెంట్.
అవును సార్.
ఎవరితోనా షేర్ చేసుకోవాలి, నాన్ జడ్జిమెంట్లో వినేవాళ్ళు ఉండాలి, ఇవన్నీ ఇంపార్టెంట్. అక్క అట్లాగే నెక్స్ట్ కారణం ఎకనామిక్ ప్రాబ్లమ్స్ అండి. ఎకనామిక్ ప్రాబ్లమ్స్ కూడా చా హత్యలకు దారితీస్తున్నాయి. డబ్బులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీళ్ళకి అవి అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ జంటలో ఉన్నాయి.
ఉన్నాయి. అవును సార్, అన్నీ ఉన్నాయి.
ఎకనామిక్ ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళకి విపరీతంగా ఉన్నాయి. దానివల్ల గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో అట్లాగే వైలెన్స్ని రొమాంటిసైజ్ చేయడం కూడా మన సమాజంలో బాగా పెరిగిపోయింది. వైలెన్స్ చేయడం అనేది హీరోయిజం లాగా రొమాంటిసైజ్ చేయడం, సినిమాలు కావచ్చు.
అవును సార్.
మీరు ఏ పెద్ద హీరో సినిమా తీసుకోండి, వాడు విచిత్రమైన ఆయుధం పట్టుకొని నిలబడుతూ ఉంటాడు అన్నమాట హీరో. అదే అతని గొప్పదనం. అతను బ్లడ్ కారుతూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి సినిమాలో చేయిలో నుంచి బ్లడ్ కారుతా పోస్టర్, అదేదో గొప్ప సినిమాలాగా ఇది. అంటే వైలెన్స్ని గ్లోరిఫై చేయడమే ఇవాళ సినిమాలు కానీ మొత్తం పాపులర్ కల్చర్ కానీ చేస్తుంది.
అవును సార్.
ఇది తెలియకుండానే మనుషుల్లో వైలెన్స్ని, ఇంకా ఆల్రెడీ హ్యూమన్ బీయింగ్ అంటేనే యానిమలిస్టిక్ అని అంటారు. మన యానిమల్ లక్షణాలు మనకు ఉంటాయి. దాన్ని మోరల్స్ అండ్ లా అనేది మన యానిమల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ failure of the law and failure of morals అనేది బలంగా మనకు కనబడుతుంది. అందువల్ల వైలెన్స్ కూడా పెరిగిపోయింది. ఇంకా ఫైనల్గా క్రైమ్ ఆఫ్ ప్యాషన్ అంటారు. ఒక అమ్మాయి అబ్బాయి అంటేనే ఈ అబ్బాయికి ఆల్రెడీ తనని రిజెక్ట్ చేసి బయటకు వెళ్ళింది, అక్కడ ఎవరితోనో అఫేర్ పెట్టుకునింది, వీడు ఆల్రెడీ ఆత్మన్యూనత భావంతో ఉన్నాడు.
అదే.
నేను పనికి మాలినవాడిని, నేను డబ్బులు సంపాదించలేదు, నా కొడుకు చనిపోయాడు అన్న దీంతో ఉన్నప్పుడు తన భార్య కూడా నాకు విలువ ఇవ్వలేదు, ఎవరితోనో అఫేర్ పెట్టుకుంది అన్నప్పుడు వీడికి చేతగాని తనంలో నుంచి వచ్చే ఒక ఆగ్రహం ఉంటుంది కదా, దాన్ని తనకంటే వీక్గా ఉన్న పర్సన్స్ మీద చూపిస్తాడు.
రైట్.
వీడు వీళ్ళ.